అందరికీ నమస్కారం. A very good evening. Nellore నుంచి నిన్న ఒక తెల్ల జుట్టోడు పొట్టోడు, ఎవరా మా పొట్టోడాయా? పొట్టోడు అనంగానే ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి వెంటనే గుర్తు రావాలి, పొట్టిసారాయి రెడ్డి బ్రోకర్, ఇంగ్లీష్లో పింప్. పింప్ అంటే బ్రోకర్, బ్రోకర్ అంటే పింప్. ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, వైఎస్ రాజశేఖర్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, మొన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఎక్స్ ముఖ్యమంత్రిగా ఒక పింప్గా వ్యవహరించిన వ్యవహరించిన విజయసాయి రెడ్డి, పొట్టి సారాయి రెడ్డి నిన్న ఒక ప్రెస్ మీట్ పెట్టాడు. నేను అడుగుతున్నా, ప్రెస్ మీట్ పెట్టు. నేను ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత నువ్వు పెట్టావు. నేను చెప్పిన విశేషాలకి ఆన్సర్, జవాబి. నువ్వు చెప్పింది తప్పు, నువ్వు చెప్పింది అవాస్తవం, ఇదిగో నిజాం, ఇదిగో వాస్తవం, నేను క్షమాపణ చెప్తా. ఒరే పొట్టాడా సాయిగా, నీకేదన్నా ఉంటే ప్రెస్ మీట్ పెట్టింది నేను, నువ్వు నన్ను తిట్టాలి కానీ చంద్రబాబు నాయుడికి ఏం సంబంధం రా, పెట్టింది నేనైతే. సరే, ఈడు మాట్లాడిన విషయాలు మాట్లాడుకుంటాం. దయచేసి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఈరోజు నన్ను మన్నించాలి, నాకు ఈ విధంగా మాట్లాడటం ఇష్టం లేదు. కానీ నిన్న విజయసాయి రెడ్డి, పొట్టి సారాయి రెడ్డి వాడిన భాష చాలా అసహ్యంగా, ఒక ముఖ్యమంత్రి హోదాలో ఇన్నిసార్లు ముఖ్యమంత్రి అయిన వ్యక్తిని అతను మాట్లాడిన విధానం సరిగ్గా లేదు కాబట్టి ఆ భాషలోనే నేను మాట్లాడదలుచుకున్నాననే విషయం మిమ్మల్ని అందరికీ గుర్తు చేస్తున్నా. నన్ను నేను క్షమాపణ కూడా అడుగుతున్నా. క్యాస్ట్ బడీస్, క్యాస్ట్ బడీస్ అన్నాడు అంటే ఏంది? కులం, కులం బంధువులు. క్యాస్ట్ బడీస్ అంటే కులం బంధువులు. ఒరే, నీకన్నా కులం లేనోడివి నువ్వు, నువ్వు ఒక రెడ్డివే కాదు, నీ ముఖ్యమంత్రి ఒక రెడ్డి కాదని అందరూ చెప్తుంటారు, నాకైతే తెలీదు. కానీ నేను అడుగుతున్నా, ఒరే మీ పులివెందులోళ్ళు, కడపలో పులివెందుల నీ చంచాగాళ్ళు సజ్జల రామకృష్ణారెడ్డి, ధనుంజయ రెడ్డి, వైవి సుబ్బారెడ్డి, వెంకట్రెడ్డి, కరుణాకర్ రెడ్డి మీ బంధువులు. నువ్వు ఫస్ట్ నుంచి పింపుగా ఉన్నావు కాబట్టి నువ్వు నీ శరత్ రెడ్డి ఎవడ్రా వీళ్ళందరా? నువ్వేమన్నా రెడ్డి కులంకి న్యాయం చేసావా మిగతా వాళ్ళకి? నువ్వు కులం గురించి మాట్లాడతావు దరిద్రుడా. నువ్వేం చేసావు రెడ్లకి? ఈ ఐదు సంవత్సరాల్లో రెడ్డి కులస్తుల్ని సంకనాకిచ్చింది ఎవరన్నా ఉంటే అది జగన్మోహన్ రెడ్డి అని కూడా గుర్తుపెట్టుకోవాలి మీరు. ఈరోజు మాలాంటి వాళ్ళం బయటకు వచ్చామంటే దానికే గుర్తుపెట్టుకోండి. ఏరా చంద్రబాబు నాయుడికి సెనైల్ సెనైల్ అయిపోయాడంటే ఇది ఇంగ్లీష్ మాట్లాడేస్తున్నాడు ఎప్పుడు, క్యాస్ట్ బెడీస్ సెనైల్. నేను అడుగుతున్నా, మీ నాయకుడు బెత్లెహేం మెంటల్ హాస్పిటల్ యూకేలో ట్రీట్మెంట్ తీసుకుంటున్నాడా లేదా? ఎవడ్రా సెనైలు? మెంటల్ హాస్పిటల్కి పోయి ట్రీట్మెంట్ తీసుకునేవాడు సెనైలా? హుషారుగా రోజు పద్దెనిమిది గంటలు మా పనిచేసేవాడు సెనైలా అని అడుగుతున్నా. దానికి జవాబు చెప్పాలి. సరే, డెబ్బై నాలుగు ఏళ్ల ముసలోడు అన్నావు. రే నువ్వేమన్నా పదహారేళ్ళు బాలుడు రే, నీకైనా పదహారేళ్ళు రే? నీవు అరవై ఏడు సంవత్సరాలు నూట డెబ్ నూట యాభై ఆరు రోజులు ఈ రోజుకి నీకు వయసు ఎంత? Sixty seven years hundred and fifty six days. నువ్వు మాత్రం యంగ్స్టర్, నువ్వు మాత్రం ఇంటెలిజెంట్, మిగతా వాళ్ళు సెనైల్. టాటా సీఈఓ, పెద్ద పెద్ద కంపెనీలు సీఈఓలతో మాట్లాడేవాళ్ళు సెనైల్. ఎవరు కలవకుండా తలుపేసుకొని మందులేసుకొని మందులేసుకొని తాడేపల్లి ప్యాలెస్లో కూర్చునేవాడు మాత్రం హైపర్ యాక్టివ్, సూపర్ యాక్టివ్. ఏంది అని అడుగుతున్నా. ఒక ముఖ్యమంత్రి పెట్టుకొని నువ్వు మెంటలోడా అంటావా? ఏం బలిసిందా బే అని మేము అనలేమా? ఎంతసేపు ఈరోజు మేము అడుగుతున్నాం, కేవీ రావు ఒక స్టూజీ, ఒక చెంచా. నువ్వేంద్రే జగన్మోహన్ రెడ్డికా? నువ్వు చెంచాగాడివి కదా, నువ్వు ఒక స్టూజీవి కదా, నువ్వు చించిప్పు బ్యాచివి కదా. పొద్దున్న లేస్తే జగన్మోహన్ రెడ్డి బెడ్రూమ్లో నుంచి బయటికి రాగానే చింగ చిప్ప చింగ చిప్ప చింగ చిప్ప కొట్టేది నువ్వు. చెమ్మ చెక్క చారిడేసి మొగ్గ అంటే విజయసాయి రెడ్డి. ఆ ఇంట్లో చెమ్మ చెక్క అనగానే అబ్బా మా పొట్టోడు వచ్చేసాడు ఆ కంపలోకి అనుకుంటారు వాళ్ళు. నేను అడుగుతున్నా, మేము అడిగిందేంద్రా? వాల్యుయేషన్ అన్నావు. ఓకే, నువ్వు ఏ వాల్యుయేషన్ అయినా తీసుకో ప్రపంచంలో, మ్యాథమెటికల్ థియరీలో మ్యాథమెటిక్స్లో ఎన్ని ఈక్వేషన్స్ ఉన్నాయో, స్టాటిస్టిక్స్లో ఎన్ని ఈక్వేషన్స్ ఉన్నాయో, ఏదైనా ఏ వాల్యుయేషన్ చేసుకున్నా మేము అడిగింది ఒకటే, రెండు వేల వంద టూ థౌజండ్ వన్ హండ్రెడ్ అంటే రెండు వేలు వేసుకో. రెండు వేల ఎకరాలు పన్నెండు కోట్లకి ఏ పిచ్చోడు ఇస్తాడు? ఏ వాల్యుయేషన్లో ఇస్తాడు చెప్పండి? ఇరవై తొమ్మిది వేల తొమ్మిది వందల డెబ్బై మూడు రూపాయలకి ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడైనా ఒక ఎకరా దొరకద్దా? మేము అడిగిన పాయింట్ అది. ఏ వాల్యుయేషన్ వేసావు? ఏ వాల్యుయేషన్తో నీకు ఇరవై తొమ్మిది వేలకి ఎకరా దొరికింది? నాలుగు వేల ఎకరా రెండు వేల నాలుగు రెండు వందల ఎకరాలు ఇచ్చిన ఆ మహానుభావుడు ఎందుకు ఎందుకు ఇచ్చాడు? ఏంది పారిపోయాడా అమెరికాకా? పారిపోయాడు కాబట్టే బతుకున్నాడు, పారిపోయాడు కాబట్టే బతుకున్నాడు. పారిపోకుండా ఇక్కడ కేసు పెట్టుంటే మీరు సంపి గొంతు కోసి గుంతలో వేసి కప్పెట్టేసేవాళ్ళు. కేవీ రావు ఎక్కడున్నాడో కూడా ఎవరికి తెలిసిండేది కాదు ఈరోజు. కానీ మీరు వేసిన స్కెచ్లో ఒకటే తప్పు, కేవీ రావు పిల్లకాయలు అమెరికాలో ఉన్నారు, వాళ్ళు అమెరికన్ సిటిజన్స్ కాబట్టి వాళ్ళ షేర్లు నువ్వు కొట్టలేకపోయావు కాబట్టే నలభై ఒక్క పర్సెంట్కి వచ్చి ఆ షేర్ ఆగిందని మేము మనవి చేస్తున్నాం. దానికి సమాధానం చెప్పు. మా నాయకుడిని తిడితే ఏమొస్తుందిరా? బొక్కలో వేస్తాం, తప్పు చేసిన బొక్కలో వేస్తాం, నువ్వు తప్పు చేస్తుంటే నువ్వు బొక్కలోకి పోతావు అనే విషయం కూడా నువ్వు గుర్తు గుర్తుపెట్టుకోవాలని నేను మనవి చేస్తా ఉన్నా. ఏంది, చంద్రబాబు నాయుడిని రాగానే లోపలేస్తావా? చంద్రబాబు నాయుడిని లోపలేస్తావా? ఏ చూడు అంటే నా మీద కేసు పెడితే, నేను చేసిన పాపాలకి కేసు పెడితే నిన్ను కావాలని లోపలేస్తానని బెదిరిస్తావా, థ్రెట్టిస్తావా ఒక ముఖ్యమంత్రికి? ఈరోజు నేను చెప్తున్నా, వీళ్ళ మాటలు వింటుంటే చంద్రబాబుకి లైఫ్ థ్రెట్ ఉంది అనే భయం వస్తుంది మాకు. చంద్రబాబు నాయుడు గారికి లైఫ్ థ్రెట్ ఉంది వీళ్ళ మాటల్ని బట్టి. వీళ్ళు వీళ్ళు చేసిన తప్పులు కప్పిపుచ్చుకునే దానికి చంద్రబాబు నాయుడు గారిని కూడా టార్గెట్ చేయొచ్చు అనే విషయం మీరు అందరూ గమనించాలి. సరే, కేవీ రావు చంద్రబాబు నాయుడు అంట కేవీ రావుతో ములాఖాత్ అయి కుమ్ముక్కయ్యాడంట. ఏం పీకారు రా ఐదు సంవత్సరాలు, ఇవన్నీ నీకు తెలుసు కదా. నిన్న ప్రెస్ మీట్ పెట్టి కేవీ రావు చంద్రబాబు నాయుడు గారు కలిసి ఈ కుట్ర చేసి ఈ కంపెనీని లాగేసుకున్నారని చెప్పేవే, మరి మీ నువ్వు పెద్ద బ్రోకర్, నువ్వు పెద్ద బ్రోకర్వి కదా, ఇవన్నీ తెలిసిన పెద్ద బ్రోకర్కి మరి ఎందుకు కేసు పెట్టలేదు చంద్రబాబు నాయుడిని? ఆ కేసులో సాక్ష్యాలు నిరూపించి నువ్వు ఎందుకు జైల్లో పెట్టలేదు, నువ్వు ఎందుకు అరెస్ట్ చేయలేదని ఈరోజు అడుగుతున్నాం. ఇంత తెలిసినాడు ఈరోజు కాదు కదా వాడికి తెలిసింది, సాయిగడికి సాయిగడికి ఎప్పుడో తెలుసు అని వాడి మాటలను బట్టి మనకు అర్థమవుతుంది. మరి ఇంత తెలిసిన సాయిగడికి ఎందుకు కేసు పెట్టలా? స్కిల్ డెవలప్మెంట్ కేసులో దొంగ కేసు పెట్టావు కదా, మరి దీంట్లో ఇన్ని ఆధారాలు నీ దగ్గర ఉన్నప్పుడు నువ్వు ఎందుకు కేసు పెట్టలేదని మేము అడుగుతున్నాం. రైట్, నీ దగ్గర ఉన్న ఆధారాలు తీసుకోరా, ఫైల్ చేయి కేసు, పోలీస్ డిపార్ట్మెంట్ దాన్ని ఇన్వెస్టిగేషన్ చేస్తుంది, తప్పులేదు కదా. నిజంగా ఒక మనిషి తప్పు చేస్తుంటే నువ్వు కేసు ఫైల్ చేయి. ఇప్పుడు నువ్వు కేవీ రావు ఎందుకు ఫైల్ చేయలేదని నువ్వు అడుగుతున్నావు కదా, భయంతో చేయలే, భయంతో అమెరికా పారిపోయాడు. మరి నీకు ఆ భయం లేదు కదా. ఇప్పుడు నువ్వు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు అంటే నీకు భయం లేనట్టే కదా, నీకు స్వేచ్ఛ ఉంది కదా. ఒక పక్క పిచ్చోడ్లాగా మాట్లాడతారు, ఒక పక్క స్వేచ్ఛ లేదు అంటారు, మాట్లాడే మాట్లాడే గొంతులు నొక్కేస్తున్నారు అంటున్నాడు. నీ అబ్బరే, నీకు గొంతులు నొక్కితే ఈ విధంగా వాగుతారంటారు మీరందరూ. నువ్వేం తక్కువ మాట్లాడావు నిన్న మా ముఖ్యమంత్రిని, మేమైనా నిన్ను అరెస్ట్ చేసామా దానికి? పిచ్చోడ్లే ఏదో వాగుతుంటాడు, పిచ్చి నా కొడుకు వదిలేయండి అని చెప్పి వదిలేసాం. సో మేము అడిగేది, నువ్వు ఒక చార్టెడ్ అకౌంటెంట్వి, చెన్నైలో ఉండే చార్టెడ్ అకౌంటెంట్వి, చెన్నైలో ప్రాక్టీస్ చేసిన చార్టెడ్ అకౌంటెంట్వి, అక్కడే నిన్ను యదవా, పనికిరాడు, యూస్లెస్ ఫెలో, దద్దమ్మ, మాకు ఈడు సీఏ ఉండడం మాకు ఇష్టం లేదని వాళ్ళు నిన్ను తీసేశారు. ఒక సీఏగా అర్హుడు కాదని తీసేసిన మేధావులు. సరే, మేమంటే రాజకీయంగా మాట్లాడాము అనొచ్చు మీరు, కానీ చార్టెడ్ అకౌంటెంట్లు రాజకీయ నాయకులు కాదు కదయ్యా, కాదు కదా. వాళ్ళు ఏంది చార్టెడ్ అకౌంటెంట్స్? వాళ్ళు ప్రాక్టీసింగ్ అకౌంటెంట్స్, వాళ్ళు ఇన్కమ్ ట్యాక్స్లు కాడి నుంచి అన్నీ చేస్తుంటారు. ఆ చార్టెడ్ అకౌంటెంట్స్, ఆ చదువుకున్న మేధావులు నువ్వు ఒక వెధవా, యూస్లెస్ ఫెలో అని వాళ్ళు చెప్పారు. నువ్వేం చేసావు? వాళ్ళు చేసింది చెన్నైలో, నువ్వు వెధవా అని తీసేస్తే నువ్వు చెన్నై కోర్టులో వేయాలా, హైదరాబాద్కు పోయి హైదరాబాద్ కోర్టులో వేయాలా? నువ్వు పోయి హైదరాబాద్ కోర్టులో వేసావు. ఎందుకు వేసావు? ఎందుకు వేసావు? ఈరోజు మేము అడుగుతున్నాం, నీ చార్టెడ్ అకౌంటెంట్స్ అందరు కలిసి, ఒక్క చార్టెడ్ అకౌంటెంట్ కాదు, ఐసీసీఏఐ అనుకుంటా అది మొత్తం చార్టెడ్ అకౌంటెంట్ దీనికి, it's an association by law, parliament enact చేసిన అసోసియేషన్ అది. ఏదో పది మంది రాజకీయ నాయకులు పెట్టిన అసోసియేషన్ కాదు చార్టెడ్ అకౌంటెంట్స్ అసోసియేషన్. ఆ అసోసియేషనే చెప్తుంది, నువ్వేంద్రా మా గురించి మాట్లాడేది, లఫుట్ నాయలా, లఫుట్గా నువ్వేంద్ర మా గురించి మాట్లాడేది? నువ్వు చార్టర్డ్ అకౌంటెంట్కే విలువ లేని వెధవా, నువ్వొచ్చి accounting system, there are many accounting systems, మా తెలీదు ఘోష, మేము నిన్నే చెప్పాం. నువ్వేంద్రే మాకు చెప్పేది అకౌంటింగ్ సిస్టమ్? ఏ అకౌంటింగ్ సిస్టంలో, I'm again coming to my main point, A accounting సిస్టంలో రెండు వేల ఎకరాలు పన్నెండు కోట్ల రూపాయలు కొనొచ్చో ఆ మేధావి తెలివిగల్లోడు ఆ పింపు నాయాల ఆ పింపుగాడు చెప్పాలని ఈరోజు ప్రెస్ముఖంగా నేను కోరుతున్నా. ఇంకొకసారి ఇంకొకసారి ఈ భాష కానీ నువ్వు చంద్రబాబు నాయుడు గారిని కానీ లోకేష్ బాబుని కానీ ఎవరి గురించి అయినా it is not correct. మేము ఇదే విధంగా మాట్లాడతాం, ఇదే విధంగా మా రెస్పాన్స్ ఉంటుందని మనం చేస్తున్నాం. Any questions? చాలా మంచి నిబద్ధత గల, నేను ఒకటే చెప్తున్నా, ఒకరోజు తిడతాడు ఈ పిచ్చి నా కొడుకు, ఏదే ఒకరోజు తిడతాడు, వాళ్ళ కుటుంబాన్ని తిడతాడు, వాడి పిల్లల్ని తిడతాడు, మళ్ళీ ఒకరోజు నువ్వు సూపర్ రా అంటాడు. ఇప్పుడు చెప్పండి ఆ పిచ్చి నా కొడుకు ఎవరా? ఈ ఎవడు పిచ్చోడు? ఒకరోజు పవన్ కళ్యాణ్ దొంగలా కనిపిస్తాడు ఆయనకి. ఎలక్షన్ టైంలో పవన్ కళ్యాణ్ని ఎంత దరిద్రంగా ట్వీట్ చేశారు, ఎంత దరిద్రంగా వీళ్ళు తిట్టారో మనకు తెలీదా? చంద్ర పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి అనే నాయకుడు మంచోడు కాబట్టే, నిబద్ధత గల నాయకుడు కాబట్టే ఈరోజు చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ కలిసింది ఆ బంధం. మంచోడు కాకపోతే కలవదు కదా, ఇద్దరు మంచోళ్ళే కలుస్తారు. ఆయన మంచోడు కాబట్టే మేము మేము పవన్ కళ్యాణ్ తెలుగుదేశం పార్టీ జనసేన కలిసింది, ఎన్డీఏ కూటమి వచ్చింది. మంచితనం ఉంది, మంచి చేయాలని ఉంది కాబట్టే. అది ఇప్పుడు తెలుసుకున్నాడు ఈ పిచ్చోడు. ఎప్పుడు తెలుసుకున్నాడు? అంతా గొరిగిచ్చేసిన తర్వాత పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు వచ్చి రోజు గుర్తొచ్చింది పవన్ కళ్యాణ్ చాలా మంచోడు అని. కానీ నేను ఈ రోజుకి విజయసాయి రెడ్డికి అభినందనలు తెలుపుతున్నా. నిజాం అప్పుడప్పుడు జీవితంలో దొంగలు దొంగలు కూడా నిజాలు మాట్లాడతారంటే ఇది పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ అని కూడా మనవి చేస్తూ, ఇప్పుడు కన్నా నోరు అదుపులో పెట్టుకో, కన్స్ట్రక్టివ్గా తిట్టు స్వీకరిస్తాం, తప్పులు చేస్తే కన్స్ట్రక్టివ్గా చెప్పు స్వీకరిస్తాం. నీ మీద నువ్వు చేసిన దొంగతనాలు మేం ప్రెస్ మీట్లు పెడితే అది కాదు, ఇది అవును, ఇది తప్పు అని నిరూపించు, క్షమాపణ చెప్తాం. అంతేగాని నాయకులు దొరికిపోతే వదిలే ప్రసక్తే లేదని కూడా విజయసాయిరెడ్డికే కాదు, ఆ చెంచా గ్రూప్లో ఎవరికైనా సరే సమాధానం ఇలాగే ఉంటుందని కూడా మనవి చేస్తున్నాను.
నాణ్యమైన కేబుల్ టీవీ ప్రసారాలు వీక్షించడంలో ఇబ్బందులు పడుతున్నారా? అధిక రేట్లతో అవస్థలు పడుతున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ అభివృద్ధే మా అభివృద్ధిగా, మీ ఆనందమే మా ఆనందంగా ఎన్ఎక్స్టీ డిజిటల్ శాటిలైట్ సిగ్నల్స్ తో నెల్లూరు జిల్లా వేదికగా కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో జ్ఞానధర్మ బ్రాడ్కాస్ట్ ప్రైవేట్ లిమిటెడ్ సారథ్యంలో ఐదు వందల యాభైకి పైగా పే ఛానల్స్, పదహారు లోకల్ ఛానల్స్ తో ప్రజల ముందుకు తీసుకురావడం జరిగింది. కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో సామాన్యులకు అందుబాటు ధరల్లో కేబుల్ టీవీ మరియు ఇంటర్నెట్ ప్రసారాలు అందించడం జరుగుతుంది. శుభకార్యాలు చేసుకోవడం మీ వంతు, మీ ఇంట చిరునవ్వులు నవ్వించడం మా వంతు. మా కేబుల్ కనెక్షన్ తీసుకున్న కస్టమర్స్ కి పెళ్లిళ్లు మరియు పుట్టినరోజు వేడుకలు సాక్ష్యం టీవీ సంబరాల్లో ఉచితంగా ప్రసారం చేయడం జరుగుతుంది. ఇంకెందుకు ఆలస్యం? మీ దగ్గరలోని మా కేబుల్ ఆపరేటర్ని సంప్రదించి నాణ్యమైన టీవీ ప్రసారాలు వీక్షించండి. పదహారు లోకల్ ఛానల్స్ తో కేబుల్ టీవీ రంగంలో విప్లవాత్మక మార్పులతో జర్నలిజంలో నూతన అధ్యాయానికి నాంది పలుకుతూ సామాన్యుల ఛానల్ వచ్చేసింది. అనుభవజ్ఞులైన పాత్రికేయ బృందం సారథ్యంలో అక్రమాలు వెలికితీసే పరిశోధనలు, హృదయాన్ని కదిలించే మానవీయ కథనాలు, ప్రజా సమస్యలపై నిరంతర పరిశీలన, రాజకీయ కథనాలు, విశ్లేషణలు, ప్రముఖుల అంతరంగం బయటపెట్టే ఇంటర్వ్యూలు, జనం మాట మా బాటగా గల్లీ నుండి ఢిల్లీ వరకు కథనాలు, నెల్లూరు కేంద్రంగా కేబుల్ టీవీ ప్రసారాలు, సామాన్యుడి గుండె చప్పుడు డీసీఎన్ న్యూస్ ఛానల్ మీ ముందుకు వచ్చింది. ఇట్లు D C N news, Gnanadharma broadcast private limited యాజమాన్యం, double nine five nine three nine six eight six eight, Adityanagar, Nellore.